2025 మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికే హోలీ పౌర్ణమి అనే పేరు. ఈ రోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ధన ధాన్యాలకు లోటు అనేది రాదు. మీకు సంవత్సరమంతా కూడా లోటు అనేది ఉండదు. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్, ఎంతటి శక్తివంతమైనదో మన అందరికీ తెలిసినదే. గ్రహణం రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలకు మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఇదొక్కటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, కోటీశ్వర్లుగా మారిపోతారు అని సిద్ధశాస్త్రం చెబుతుంది. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి. బియ్యం అంటే అన్నపూర్ణాదేవితో సమానం. పూర్వకాలంలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు సాక్షాత్తు పరమశివుడు పొందినట్లు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి అన్నపూర్ణాదేవి నివసించేటటువంటి ప్రదేశం ఏంటి అంటే బియ్యం డబ్బా. కనుక ఆ బియ్యం డబ్బాలో ఈ గ్రహణం రోజున ఇది వేయటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది కలిగి ధనవంతులుగా మారిపోతారు. సిరి సంపదలకు అసలు లోటు అనేది ఉండదు. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ధనం అనేది ఎప్పుడు ఇంట్లో నిలకడగా ఉంటుంది. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనం అనేది ఇంట్లో నిలవ ఉండాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యం పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. అందరి ఇళ్లలో బియ్యం తప్పకుండా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి డబ్బు అనేది సరిగ్గా లేకపోవటం వలన బియ్యం అనేవి ఇంట్లో ఉండవు. అలాంటి వారికి కూడా బియ్యం అనేవి ఇంట్లో ఉండాలి అన్నా, బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్నా చేతిలో డబ్బు ఉండాలి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఇవన్నీ మరి ఉండాలి అంటే మనం తప్పకుండా ఈ యొక్క గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే సరిపోతుంది.
మరి ఇంతకీ ఈ పౌర్ణమి గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు, కానీ భయం అవసరం లేదు. అది ఆకాశంలో జరిగే చిన్న మార్పు అంతే. ఇక ఈ చంద్రగ్రహణం 2025 మార్చి 14 శుక్రవారం రోజు ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ గ్రహణం కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇండియా టైమింగ్స్ ప్రకారం అయితే మార్చి 14 ఉదయం 10:40 ప్రారంభమై మధ్యాహ్నం 2:18 ఉంటుంది. మొత్తం 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది. పగటిపూట చంద్రుడు మనకు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు ఎటువంటి సూతక కాలం వర్తించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించడం అవసరం లేదు. గర్భిణీలకు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పాటించిన తప్పేమీ లేదు. ఈ గ్రహణం వివరణ: ఈరోజు ఉదయం లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లటం వలన ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీ ఇంట్లో దరిద్రం బయటకు పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక పౌర్ణమి రోజున గుమ్మం మీద పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమిలో కన్నిటికెల్లా పౌర్ణమి చాలా గొప్పది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగిని తినకూడదని శాస్త్రంలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరూ కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఈ విధంగా ఈ హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తువులు ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తువులు ధరించినా తప్పులేదు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం బ్లూ కలర్లో ఉండేటటువంటి దుస్తువులను మాత్రం వేసుకోవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం రోజున బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, తరతరాలకు తరగని డబ్బు వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఏమీ లేదు, ముందుగా ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఒక పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో 9 వక్కలను వేయండి. 2 నల్ల యాలకులు, 2 గవ్వలను కూడా వేయండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా కట్టిన తర్వాత దానిని బియ్యం డబ్బాలో వేసేయండి. ఇక ఆ గ్రహణం రోజు ఉదయాన్నే ఆ మూటను తీసుకుని వెళ్ళి ఏదైనా ఆలయంలో ఉన్నటువంటి చెట్టుకు దానిని కట్టేసి మీ మనసులో ఉండే కోరిక చెప్పుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అష్టదరిద్రాల నుండి మీకు విముక్తి అనేది పొంది అదృష్టాన్ని పొందగలుగుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది. బియ్యానికి మన తలరాతను మార్చేసే శక్తులు ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం అనేవి చాలా సహజంగా ఉంటాయి. ఆ బియ్యం అనేవి లేకపోతే మనం మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎందుకు అంటే మనం ఎంత డబ్బును సంపాదించినా, ధనవంతులము అయినా, ఎంత బంగారము వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధలు చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యపడుతుంది. ఈ ఇద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు కూడా చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి.
బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా, దుమ్ము, ధూళి, బూజు లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడూ పవిత్రంగా భావించాలి. ప్రతి నిత్యము బియ్యం కడిగే సమయంలో శివ పార్వతులను తలుచుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టి ఓం నమఃశివాయ అనుకొని ఆ పక్కన పెట్టిన బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానంగా ఇస్తే నెల రోజుల పాటు అన్నదానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా బియ్యాన్ని బియ్యం రమ్ములలో బియ్యం బస్తాలను ఎప్పుడూ కూడా నైరుతి దిశలోనే పెట్టుకోవాలి. నైరుతి దిశలో బియ్యాన్ని పెట్టడం వలన ఇంట్లోకి లక్ష్మీదేవి, కుబేరుల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. బియ్యాన్ని ఎప్పుడూ కూడా బియ్యం రమ్ములలోనే స్టోర్ చేసుకోవాలి. లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న మూటను ఎవరు వేస్తారో అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. అంతేకాదు, వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకు అంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారం, పూజ లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే కనుక తరతరాలకు తరగని, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధన ధాన్యాలకు లోటు లేకుండా జీవించవచ్చు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం వస్తుంది. వారికి కూడా ఎప్పటికీ కూడా అన్నానికి ధాన్యానికి లోటు కానీ ఉండదు. కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమి గ్రహణం రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి మీ కోరికలను నెరవేర్చుకుని ఆనందంగా జీవించండి.